కాలాతీతమైంది. మనం ఫీల్డ్కి పోయింది పోవాలి. ఇప్పటికి ఒక అర్ధగంట లేట్ అయినట్టు. నేనేమంటున్నా, అందరూ మాట్లాడేది కాబట్టి ఫీల్డ్ మీద పోదాం, మళ్ళీ రేపు ఎల్లుండో మనం ఎట్లా కలుసుకుంటాం కాబట్టి మాట్లాడుకుందాం, అంతే కదా. నేను యాక్చువల్గా మాకు ఈ డివిజన్లో నువ్వు తిరగాలని నాకు నిన్న చెప్పాను, ఇవాళ వస్తా అని చెప్పినా లేట్ అయింది, ఆ ట్రాఫిక్ జామ్లో లేట్ అయింది. రేపు ఒక్కరోజు ఉండను. లక్ష్మణ్ అన్న పెద్దన్న ఉన్నాడు కాబట్టి నేను లేకపోతే ఆ పెద్దన్న నా పాత్ర పోషిస్తాను ఒప్పుకున్నాడు. రేపు ఒక్కరోజు నేను ఉండాలి. 5వ తారీఖు నుంచి వరుస పెట్టి ఇక్కడనే ఉండి మీతో పాటుగా మీరు ఎట్లా చెప్తే అట్లా, మీరు ఏ పని ఎట్లా చేయాలన్నా కూడా అట్లా చేస్తాను. కాదు, లోకంలోకి ఉండే అవగాహన మనకు ఉండదు. ఒక 4 సూచనలు అయితే చేస్తారు. ఒకటో సూచన ఏంటంటే, ఈ గెలుపు ఎప్పుడు కూడా, ఇప్పుడు ఇది బై ఎలక్షన్, జనరల్గా ఎలక్షన్ అయితేనేమో ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ అయితేనేమో రాష్ట్ర ప్రభుత్వం ఎవరు ఉండాలి, కేంద్ర ప్రభుత్వం ఎవరు ఉండాలి అనే దాని మీద ఎన్నికలు అవుతాయి, మీకు తెలుసు. పార్టీ నాయకత్వం అని ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ఎన్నికలు ఏంటంటే, ఎవరు ఎక్కువ పని చేయించుకోగలిగితే, ఎవరు ఎక్కువ ఇతర పార్టీల వైఫల్యాన్ని అర్థం చేయించగలిగితే మనకు వాళ్ళకి రిజల్ట్ వచ్చేటువంటి ఆస్కారం అయితే ఉంటాయి. మీరందరూ చెప్పిన దాంట్లో మీరే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ విఫలమైపోయింది, బీఆర్ఎస్ పార్టీ విఫలమైంది కాబట్టే బొందబెట్టిండ్రు, అసలు మనకే మంచి అవకాశం ఉంది అనే భావన మీరు చెప్తుండ్రో అది అక్షరాల సత్యం, సత్యం. కానీ అది నాలుగింటి మీద ఆధారపడి రిజల్ట్ వస్తుంది. ఒకటేమో బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎంత చెప్పినప్పటికీ ఎంత తిరిగినప్పటికీ కూడా మొట్టమొదటిగా ఆధారపడేది మీ బూతులలో మీకు ప్రజలకు ఉండేటువంటి సంబంధాన్ని బట్టి, నిత్యం వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం కావచ్చు, వాళ్ళ సమస్యల్లో భాగం పంచుకోవడం కావచ్చు, వాళ్లకు మీకుండే బంధాన్ని బట్టే ఫస్ట్ ఓట్లు పడే ఆస్కారం ఉంటుంది. నెంబర్ 1. ఈ బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళ వస్తాం, కనపడడానికి పనికి వస్తుంది తప్ప ఫస్ట్ అయితే అదే ఇంపాక్ట్ ఉంటుంది. రెండవది ఏముంటుంది అంటే ఇవాళ మనం ప్రచారం బయటకు వెళ్ళి వచ్చి ప్రచారం చేస్తున్నాం కాబట్టి ఆ ప్రచారంలో ఎట్లా ఏం గుసగుస అబ్బా బీజేపీ రోజు వచ్చిపోతున్నారు, రోజు ఇంటింటికి వచ్చిపోతున్నారు, ఓట్లు అడుగుతున్నారు అంటే జనరల్గా మీకు తెలుసు, ఏ మాకు ఎవరు రాలేదా, మమ్మల్ని ఎవరు ఓటు అడగలేదా అంటే కొంత వేసేటోడు కూడా వేయడు.
వేసేటోడు కూడా లేడు. కాబట్టి మనం లోకలోళ్ళమా బయటోళ్ళమా పక్కకు పెడితే ప్రతి ఇంటికి పోయి మనం ఓటు కనుక అడగలిగితే వాళ్ళే అంటారు, ఇంకెన్నిసార్లు తో బిడ్డ వేస్తాం పో బిడ్డ అంటారు. మనం కనుక ఎక్కువసార్లు కనుక పోయి ఓట్లు అడిగితే ఇక రాకు బిడ్డ, ఎన్నిసార్లతో బిడ్డ, తప్పకుండా నీకు ఓటు వేస్తాం పో బిడ్డ అంటారు. నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే మనం గల్లీలలో ఈ నిజంగానే 75,000 ఓట్లు కానీ ప్రాంతం చిన్నగానే ఉంటుంది. ఒక చిన్న గల్లీలో ఒక 5,000 ఓట్లు 10,000 ఓట్లు ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి గుజిగుచ్చినట్టు చాలా హెవీ డెన్సిటీ ఉన్నటువంటి ఏరియా కాబట్టి మనం ఈ డివిజన్ అంతా కలితే రోజుకొకసారి చుట్టుముట్టే అంత కెపాసిటీ మనకు ఉంటుంది. అది సైకిల్ మోటార్ ర్యాలీ అయితేంది, అది పాదయాత్ర అయితేంది, ఏదైతే మొత్తం మీద లోకల్గా ఉన్నటువంటి సుతమ్మ కానీ, శ్రీనివాస్ కానీ, రాజగోపాల్ కానీ, మా నర్సన్న ఇట్లా అన్న కేఎస్ఆర్ ఉన్నాడు. మీరు ఇంపాక్ట్ తిరగడం అనేది ఎంత ఇంపార్టెంటో ఆ తిరిగిన దానికి ఇంపాక్ట్ ఎట్లా ఉండాలనే ప్లాన్ తప్పకుండా చేయమని చెప్పి నేను సూచన చేస్తాను. చాలా మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటిది? నాలుగో పాయింట్ ఏంటంటే ఇవాళ మీకు తెలుసు సోషల్ మీడియాలో లేనిది కూడా ఉన్నట్టు చెప్పుకుంటూ కూడా ఉంటాడు, ఉండే కాలం వచ్చింది. అంతకుముందు ఇట్లా లేకుండే. సోషల్ మీడియా లేనప్పుడు ఈ నిజాయితీ మీద ఆధారపడి మనకు వచ్చింది. కానీ ఇక్కడ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చెప్పుకున్నంత చరిత్ర అయిపోతుంది. గుర్తుపెట్టుకో. ఇతర పార్టీల వైఫల్యాలు, ఇతర పార్టీల యొక్క దుర్మార్గాలు, ఇతర పార్టీల యొక్క ఈ అసత్య ప్రచారాలు కనుక మనం మనకున్న పద్ధతుల ద్వారా కనుక తిప్పికొట్టే మెకానిజం లేకపోతే మనం వెనుకబడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఏ డివిజన్కి ఆ డివిజన్గా మనం ఎంచుకొని ఆ ఫోన్ నంబర్లు వాటికి మనం తయారు చేసుకొని పంపించే పద్ధతి అలవాటు చేసుకోమని చెప్పి కోరుతున్నాను. నాలుగోది. ఐదవది, ఇప్పుడు ఇలా నేను చూస్తున్నా, ఇక్కడ చూస్తున్న చాలా అపారమైన అనుభవం ఉన్నోళ్ళు. సరే, ఎన్నిసార్లు మీరు పోటీ చేసిండ్రు, ఎన్నిసార్లు గెలిచిండ్రు కట్టినా కానీ ఏదో ఒక సందర్భంలో ఒక్కొక్కరు 10 ఎన్నికలు, 15 ఎన్నికలు, 20 ఎన్నికలలో కూడా సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ ఎన్నికలు పనిచేసిన అనుభవం ఉన్నోళ్ళు, కాబట్టి మీకు మాలాంటి వాళ్ళం చెప్పడం బాగుండదు. కాబట్టి ఎన్నికలు, ఎన్నికల ప్రచారం, ఓట్లు, ఓట్లు రాబట్టే పద్ధతి గురించి నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. నేను కూడా ప్రత్యక్షంగా ఎన్నికలు ఉన్నా కాబట్టి నేను కూడా 9 ఎన్నికలు పోటీ చేసింది. 9 ఎన్నికలు పోటీ చేసింది. ప్రత్యక్షంగా పోటీ చేసి 9, ఇంకొక పరోక్షంగా ఇన్ఛార్జ్గా పోయి 9 ఎన్నికలు ఉండొచ్చు. సింగిల్ ఈ లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఒక 6-7 ప్రత్యక్షంగా కొట్లాడవచ్చు. ఎన్ని కొట్లాడినా కూడా ఇవాళ ఒకటి మాత్రం సత్యం, తప్పకుండా వాతావరణ కల్పన కూడా చాలా ఇంపార్టెంట్. వాతావరణ కల్పన, బీజేపీ పార్టీ గెలవబోతుందంటే కొంతమంది ఉంటారు, డిసైడ్ చేయకుండా ఉంటారు. కాబట్టి మనం మనకు మనంగా పాజిటివ్గా, ప్రొయాక్టివ్గా, చాలా అగ్రెసివ్గా మనం పనిచేయాల్సిన అక్కడ ఉంది కాబట్టి దయచేసి ఆ కర్తవ్యాన్ని ఇప్పటికే నిర్వహిస్తూ ఉన్నారు, రాబోయే కాలంలో కూడా గొప్ప నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, కొన్ని గల్లీలలో పొద్దున పూట పోతే మంచిగా ఉంటుంది, కొన్ని గల్లీలలో మధ్యాహ్నం పూట పోతే మంచిగా ఉంటుంది, షాపులో షాపింగ్ ఏరియా, కొన్ని గల్లీలలో రాత్రిపూట పోతే అది మీరు డిమార్కెట్ చేసుకోండి. డిమార్కెట్ చేసుకొని ఎట్లా ర్యాలీలు లేకపోతే ఎట్లా పాదయాత్రలు ఎట్లా ప్రచారాలు అదంతా చేస్తే మేము 4 రోజులు 5వ తారీఖు, 6వ తారీఖు, 7, 8, 9 ఈ 5 రోజుల పాటు తప్పకుండా మీతో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ శ్రమ మీద, మీ పనితనం మీద, మీ ప్లాన్ మీద మాత్రమే ఈ గెలుపు ఆధారపడి ఉంటుంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆ సూచనలు ఎట్లా పోవాలి?
ఒక చిన్న సూచన, రేపు కార్యక్రమం.
సూచన ఎవరు కలవదని.